VOICE OF GOD క్లుప్త వర్తమానాలు ఆలకిస్తున్న వారందరికీ దేవుని నామం పేరిట వందనాలు తెలియజేస్తా ఉన్నా. లేఖనం కొలస్సీ పత్రిక 1వ అధ్యాయం 22వ వచనము. ఆయన మాంసయుక్తమైన దేహమందు మిమ్మును సమాధానపరిచెను. ధ్యానాంశం: దేహం ఎందుకు? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మాంసయుక్తమైన దేహాన్ని ఎందుకు ధరించాడు? మహిమా స్వరూపుడయ్యుండి మాంసయుక్తమైన దేహాన్ని ఆయన ధరించాడు. దేహం దేనికి చిహ్నం అంటే ఆకలి, బాధ, దాహం, వేదన, కన్నీళ్లు అనేటువంటి ఎన్నో విషయాలకు దేహం అనేది చిహ్నమై ఉంది. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అట్టి దేహాన్ని ధరించాడు అని అంటే ఇవన్నీ భరించటానికి ఆయన సంసిద్ధుడయ్యాడు అన్నది పౌలు భక్తుడిస్తున్నటువంటి స్పష్టత. నాకొక శరీరమును అమర్చితివి అన్నది లేఖన భాగం. ఎందుకు? ఆ శరీరంలో తండ్రి ఇష్టాన్ని పూర్తిగా నెరవేర్చటానికి, మానవాళి పట్ల కలిగి ఉన్న విశేష ప్రేమను వ్యక్తపరచటానికి దేహం అనేటువంటిది ఆయన ధరించవలసి వచ్చింది. In his own flesh. సర్వాధికారి అయిన దేవుడు వేరొకరిని పని నిమిత్తం సిద్ధం చేసి పంపటం కానీ, పంపాలన్నటువంటి ఆలోచన కానీ చేయనే చేయలేదు. తన సొంత పనిగా దీన్ని భావించాడు గనక ఆయనే శరీరధారి అయ్యాడు అన్నటువంటి సత్యం అడ్వెంట్ సీజన్లో మన మదిలో ఉంచుకోవాలా. దీన్ని తలంచేప్పుడు ఈ దేహమందు మనం ఏం చేస్తున్నాం అన్న ప్రశ్న ఉత్పన్నమవక తప్పదు. ఆయన రక్తమాంసములలో పాలివాడైంది తండ్రి ఇష్టం చేయటానికి, అంటే తను తన దేహమందు తండ్రిని మహిమపరచటానికి. అలాగైనా ఈ అడ్వెంట్ సీజన్లో ఆయన్ని ఆరాధిస్తున్న బిడ్డలంగా మన దేహంతో, మన రక్త మాంసాలతో ఆయనకి ఇష్టమైనటువంటి వాటిని చేస్తున్నామా లేదా అన్నది ప్రశ్నార్థకమైన సంగతి. ఆలోచన చేసుకుందాం. ఎవరో దేవుని కొరకు ఇంత గొప్పగా జీవించారని వారి సాక్ష్యాలు చెప్పుకుంటూ తృప్తిపడే మనం ఏమాత్రం దేవుని కొరకు జీవించామన్న ప్రశ్నకు జవాబుదారులు అని కూడా మదిలో ఉంచుకుందాం.
వైట్ పేపర్ ఉందనుకుందాం. దాని మీద దేవుని కొరకు మనం చేసిన పనేంటి, ఈ దేహమందు మన దేహం కొరకే మనం చేసుకున్న పనులేంటి అన్న లిస్ట్ రాయటం ప్రారంభిస్తే బహుశా పూర్తిగా మన కొరకు చేసుకున్న పనులే ఉంటాయేమో. ఈ అడ్వెంట్ సీజన్లో ఆయనను మదిలో ఉంచుకొని ఆయన కొరకు జీవించటానికే ఈ దేహం, ఆయన్ని మహిమపరచటానికే ఈ రక్తమాంసాలు ఉపయోగపడాలని మదిలో ఉంచుకుంటూ ముందు నడుద్దాం. దైవాశీస్సులు అనుభవిద్దాం. పరిశుద్ధాత్ముడు ఈ ధ్యానమును దీవించునుగాక. God bless you all. Thank you.